నమస్తే, welcome to DY news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పరిధిలో జరిగిన ఎన్కపల్లి గ్రామానికి చెందిన రాఘవేందర్ను మరియు పూడూరు గ్రామానికి చెందిన టి రామచంద్రయ్యపై తుపాకీతో చంపుతారని బెదిరించిన కడుమూరు ఆనందం. bjpppuduru మండల అధ్యక్షులు రాఘవేందర్పై జరిగిన దాడిని ఖండించిన BJP Parigi assembly incharge Maruti Kiran BJP Pudur మండల అధ్యక్షులు రాఘవేందర్ను పరామర్శించి దాడికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పూడూరు మండలం ఎన్కెపల్లి గ్రామానికి చెందిన సర్వే నంబర్ 99లో ప్రభుత్వ భూమిని కొందరు కాంగ్రెస్ నాయకులు ఎక్స్ సర్వీస్ మెన్ ఆర్మీ తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జాకు పాల్పడుతున్నారు. దానిని ఖండించి పూడూరు మండల తహసీల్దార్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయటాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ నాయకులు ఈ దాడికి పాల్పడ్డారు. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలి. రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఎప్పుడూ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో vikarabad జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, జిల్లా మాజీ అధ్యక్షులు సదానంద రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కేశవులు, రాము యాదవ్, బీజేపీ సీనియర్ నాయకులు మల్లేష్ పటేల్, పరిగి అసెంబ్లీ కన్వీనర్ ఉగ్ర నరసింహ, జిల్లా కార్యదర్శి అయినపురం యాదయ్య, జిల్లా అధికార ప్రతినిధి రవీందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు జాజల అనిల్ రాజు, మండల మైనార్టీ మోర్చా అధ్యక్షులు యూసుఫ్ ఖాన్, మండల ప్రధాన కార్యదర్శి రాఘవేందర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
మా మండలాధ్యక్షుడు రాఘవేంద్ర గారి మీద జరిగిన సంఘటనకు నిదర్శనం సీసీ ఫుటేజ్ ఉందండి. మీ అందరికి కూడా షేర్ చేస్తాము. ఎంత అరాచకమో చూడండి. వాళ్ళెంబడి పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు బయటికి దిగుతారు, ఆయన గన్ను పట్టుకొని దిగుతాడు. లోపల ఎస్ఐ గారు కూడా కూర్చొని ఉన్నారని మాకున్న ప్రాథమిక సమాచారం. పోలీసు వాళ్ళు ఎంబడి ఉండి వాళ్ళ ఇళ్ళ మీదకి పోయే పరిస్థితి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది కాంగ్రెస్ పాలనలో? ఎక్కడ ఉంది మనకు సేఫ్టీ? ఎక్కడ కూడా సెక్యూరిటీ లేదు. ఎవరు ఎవరిని ప్రశ్నించే అవసరం లేదు. పాపం ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఆయనకు ఇక్కడ ఏదైనా అవసరాలు వస్తే ఏదైనా ఉన్న ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నటువంటి వ్యక్తి రాఘవేందర్. సో సమస్యలను తీరుస్తున్నాడు అనే ఏకైక కారణంతో రాఘవేంద్ర మీద అటాక్ చేయడం జరిగింది. సరే, వాళ్ళు పర్సనల్గా చేస్తున్నారు అనేది తర్వాత సంగతి. అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఎవరికి కొమ్ము కాస్తున్నది? రౌడీలకు గుండాలకు కొమ్ము కాసే పరిస్థితి ఉన్నదా? ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ దర్జ చేసే పరిస్థితి లేదు. నిన్న నేను ఆయన చేయను అంటాడట ఎస్ఐ గారు, నేను ఎఫ్ఐఆర్ దర్జ చేయను, ఎట్టి పరిస్థితుల్లో మేము చెయ్యం, మీరు ఏం చేస్తారో చేసుకోరు అనే పరిస్థితులు ఉంటే మేము అన్నగారు మా అన్న వాళ్ళు పెద్దలందరూ వచ్చి మాట్లాడినాక చేసినాకనే ఇది ఇంకెక్కడికో పోతున్నది, ఖచ్చితంగా ఈ పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్పి తెలుసుకొని ఆయనకి ఇంపాక్ట్ అవుతుందనే ఏకైక కారణంతో ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు.
ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు ఇది న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. మేము మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఎవరికి ఏమైనా సరే ఎల్లప్పుడూ మేము అందరం ఉంటాం. ఇక్కడి నుంచి కాదు, రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా సరే మేము అందరం వస్తాం. మా కార్యకర్తలకు అండగా ఉంటాం. మేము ఖచ్చితంగా కాపాడుకుంటాం. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గొంతు లేపి ఖచ్చితంగా కొట్లాడే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను.
జరిగింది. నాకు ప్రాణహాని ఉన్నది ఫలానా వ్యక్తితోనే అని చెప్పేసి కూడా ఒక లెటర్లు ఎస్పీ గారికి కూడా గతంలోనే ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక నెల కిందనే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ మిత్రులు కలిసిపోయి ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఇవన్నీ విషయాలు తెలిసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు అయితే ఇదంతా కూడా 3 గంటల నుంచి 4 గంటలు 5 గంటల మధ్యలో ఈ సంఘటనలన్నీ జరిగినాయి. అయితే పోలీసు వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ కొంత కన్ఫ్యూజ్కు దీన్ని గురి చేయడానికి ప్రయత్నం చేస్తారు. నిన్న ఉదయం 4 గంటల సమయంలో జరిగితే మీరు 11 గంటలకు ఎందుకు వచ్చారు పోలీస్ స్టేషన్కి అనేది ఒకటి నిన్న ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు ఒక ప్రశ్న లేవనెత్తారు వెళ్ళినప్పుడు. మరి నిన్న జరిగినటువంటి సంఘటనలో పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎక్కడ అది ఎన్కెపల్లి విలేజ్లో ఈయన ఉంటాడనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరిగింది. అది అప్పుడు అందులో నుంచి సీసీ ఫుటేజ్లో మనం అందరం కూడా స్పష్టంగా చూస్తున్నాం, ఇద్దరు పోలీసు వాళ్ళు కూడా దిగి వాళ్ళ ఇంటి వైపు వెళ్ళడం, ఆ గేట్ను
నైటు వెళ్ళడం జరిగింది సైట్ దగ్గరికి. ఈ కడుమూరం ఆనందం అనే వ్యక్తి నా బండిని చూసి సైట్లోకి రావడం జరిగింది. ఆ వస్తునే సమయంలోనే ఈయన కడుమనానందం మనిషి ఎందుకు వస్తుంది, ఈ కడుమనానందం అనే ఆయన ఎందుకు వస్తున్నాడు అని చెప్పి నాకు డౌట్ వచ్చి నేను సడన్గా రోడ్ ఎక్కిన. రోడ్ ఎక్కితే నా పైన నా ఇంటనే స్పీడ్లో రన్ చేసుకుంటూ బండి తీసుకొని రన్ చేసుకుంటా రైఫోల్ పెట్టి ఇంటకెళ్ళి రైఫోల్ పెట్టి ఆగరా లంజోడుకా, అరే రాఘవేంద్ర ఆగరా లంజోడుకా అని చెప్పి ఎంట వాళ్ళ అనుచరులు ఉన్నారు, కత్తులు దింపుతున్నారు. ఈయనేమో రైఫోల్ పెట్టుండే ఆగరా అరే ఆగరా అరే అని అంటే నేను అన్ని స్పాట్లో స్పీడ్లో వెళ్ళి వచ్చిన. చౌరస్తా కాడ మన్నుడి చౌరస్తా సీసీ ఫుటేజ్లో చూస్తే అర్థమవుతుంది మీకు. పోతురాజుడు ఎట్లా అయితే చేస్తాడో గొర్రెను అట్లా దింపేసింది మన్నెడు చౌరస్తా మీద సీసీ ఫుటేజ్లో చూడండి. ఆ నుంచి పూటరు పోయే సమయంలో మా బామ్మదికి ఫోన్ చేశాను నేను. బామ్మది ఇట్లా నన్ను వెంబడిస్తున్నాడు కడుమన నన్ను చంపనీకి అంటే మీరు ఇమీడియట్గా పూడూరు వచ్చి అంటే పూడూరు పోయినా. పూడూరు పోయిన తర్వాత ఆడ మా బామ్మది ఆయన కారుకు నా కారుకు అడ్డం నిలబడి ఏమైందని అని అడిగితే ఆయన మా బామ్మది అని అనుకోలేడు, నా డ్రైవర్ అని అనుకున్నాడు. ఇక అనుకొని ఆయనకు గల్లబట్టి రైఫిల్ పెట్టారు. నేను అక్కడ ఉరికే సమయంలోనే ఈ కారు ఆపి ఉరికే సమయంలో ఈ దెబ్బ ఒక పెద్ద గుంతల పడి ఈ దెబ్బ తగలడం అయింది. ఇది స్టోరీ. మళ్ళీ నెక్స్ట్ పొద్దున ఇక్కడ వచ్చినాం. మళ్ళీ పొద్దున ఇక్కడ వచ్చిన తర్వాత ఊళ్ళో మా ఊరోళ్ళు ఏమన్నారు, మీ దగ్గర ఇంటికాడ లొల్లయింది అని అన్నాడు. అంటే ఏం లొల్లయింది అని అంటే ఎవరు వచ్చి నిన్ను అడిగిరా అని అంటే ఫస్ట్ సీసీ ఫుటేజ్ తీసుకురాపోండి అని చెప్పి మా పిల్లల్ని తోలిస్తా. సీసీ ఫుటేజ్ తీసుకొస్తే కడుమూరు ఆనందం అనే వ్యక్తి మా ఇంటికి వచ్చి రైఫిల్ పెట్టుకొని ఇద్దరు కానిస్టేబుల్, ఒక హోంగార్డు అంజి అని, ఇంకో ఆయన ఏఎస్ఐ అని ఇద్దరు ఆడ సీసీ ఫుటేజ్ కనిపిస్తున్నారు.
ఏ టైంలో?
4 గంటల టైంలో అటు ఇటు అంతే ఆ టైంలో కనిపిస్తున్నారు.
అంటే
ఈ రౌడీ గుండా వాళ్ళ ఇంట్లో గుండా వెనక ఈ పోలీసు వాళ్ళు పోవడం ఎంతవరకు సమంజసం? ఇది ఈ దాని మీద నన్ను చేజ్ చేసారు ఇప్పటి నిన్నటి వరకు. ఇది అయిన స్టోరీ.
అంటే గతంలో మీకు ఆయనకి ఏమైనా పాత కక్షలు ఉన్నాయా?
గతంలో ఎలాంటి అది లేదు. అంటే ఆయనకు నాకు అంటే ఎలాంటి సంభాషణ లేదు ఆయనకు నాకు. అదేమన్నా వేరే వాళ్ళు ఎవరన్నా చెప్తే ఈయన నన్ను చంపనీకి వచ్చిందా అది నాకు తెలియదు ఆ విషయం. ఈయనకు నాకు ఎప్పుడు ఎలాంటి సంబంధం లేదు మనకు. ఆయన వేరే వాళ్ళు చెప్తే నేను రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
పోలీసులకు ఫిర్యాదు చేసిరా?
పోలీసులు ఫోన్ ఆ ఎస్ఐ ఇక్కడ ఉన్న ఎస్ఐ ఒక్క రోజు కూడా నాకు ఫోన్ లేపిన దకాలు లేవు. పోలీస్ స్టేషన్ కాడికి పోతే లేడని చెప్పి అంటాడు. పోలీస్ స్టేషన్ కాడికి పోయి మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ చేయడు, మళ్ళీ ఉల్టా మాట్లాడతాడు. అది మెయిన్ ఆయన అయితే మనకు అది చేస్తలేడు అనుకో.
నీ వెంబడి ఎక్కడి నుంచి పడ్డాడు?
నా వెంబడి it's college దగ్గర, it's college పక్క నుంచి, ఇసుపాకల నుంచి, ఇసుకాల కాలేజ్ నుంచి మన్నెడు దాకా, మన్నెడు నుంచి పూడూరు మన్నెడులో అటాక్ చేసి మొత్తం నన్ను ఆడ దొరకలేదు.
ఇల్లీగల్ ఏమన్నా చేస్తున్నట్లయితే నేషనల్ హైవేకు పక్కకే ఆఫీస్ పెట్టుకొని ఇంత ఓపెన్గా జేసీబీలు పెట్టి ఎవరు కూడా అక్రమంగా ఏ కార్యక్రమం చేయరు. వారు పార్టీకి పనిచేస్తూ వ్యక్తిగతంగా తను పనిచేస్తూ జీవిస్తే ఆయన మీద అక్కాసుతోటి లేతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ ఇక్కడ చేస్తున్నటువంటి అక్రమాల పైన చేస్తున్నటువంటి ఎవరైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క అక్రమ చర్యల మీద ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయిన కారణంగా కావలసుకొని వాళ్ళ మీద ఇలాంటి యొక్క హత్యా ప్రయత్నం ఏదైతే చేయడానికి ప్రయత్నించారో వారి మీద తక్షణంగా పోలీసులు యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఇది ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్ మేము చేసేది ఒక అలిగేషనే అనుకుంటే మీకు చేత కాకపోతే మేమే సాక్ష్యాలు మీ ముందు ఉంచుతున్నాం. జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్, జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజెస్ కానీ మిగతా చర్యలు కానీ
వచ్చిన తర్వాత ఏడ లావన్ భూములు కనబడ్డ వాళ్ళు ప్రజల భూములను ఏదైతే గవర్నమెంట్ పేద ప్రజలకు ఇచ్చిర్రో ఆ భూములను వాళ్ళని బెదిరించి రూపాయి 2 రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర గుంజుకోవడం, దాన్ని మింటోళ్ళ పేరు మీద ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేసి ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఆ విషయము ఏదైతే ఊళ్ళలో జరిగిందో వాళ్ళు రైతులు వచ్చి మాకు చెప్తే నేను ఈ భారతీయ జనతా పార్టీ పూర్ణ మండల అధ్యక్షుడు రాఘవేందర్ నేను కలిసి గవర్నర్ మేము ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నిస్తూ అట్లనే కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది, ఎంఆర్ఓ ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని పూడూరు మండల కాంగ్రెస్ నాయకులు ఈరోజు కడుమూరు ఆనందం, అసలు ఆయనకు సంబంధమే లేదు, ఆయనది కడుమూరు, ఇష్యూ జరిగింది ఎన్కేపల్లి. ఎన్కేపల్లి గ్రామస్తులు, ఎన్కేపల్లి రైతులు, ఎన్కేపల్లి లీడర్లు వాళ్ళు సాగు చేసుకుని వాళ్ళు వాళ్ళ పంచాయతీ అది. కడుమూరు ఆనందం అనే వ్యక్తి ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించినందుకు ఈరోజు పూడూరు మండల అధ్యక్షుని రాఘవేందర్ మీద నిన్నటి రాత్రి దాడి చేసి చంపడానికి ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా ఆడికించి పూడూరు వచ్చి మా గ్రామంలో మా గ్రామస్తుని గల్లబట్టి గన్ తీసుకొని తలకాయకు పెట్టి బిడ్డ సంపుతా రాఘవేందర్ అంటే ఎవరు పట్టుకరాని బెదిరించడం, రాఘవేందర్ బండ్లున్న సెల్ ఫోన్ ఎత్తుకపోవడం, ఆయన బండి చాబి ఉంటే ఆ బండిని కూడా ఎత్తుకపోతుండే. కాబట్టి నిన్న మేము ఎస్ఐకి ఫిర్యాదు చేసినాం. ఎస్ఐ గారు కూడా ఫిర్యాదు తీసుకోనికే భయపడుతున్నాడు. రాఘవేంద్ర ఇంటికి పోయి పోలీసు వాళ్ళు కడుమూరు ఆనందం దిగి రాఘవేంద్ర ఇంటి మీద దాడి చేయడం ఇవన్నీ చేయడం జరిగింది. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగరా, 1 మినిట్.
సంఘటన దేనివల్ల వచ్చిందంటే, అతను ఇంతకుముందు 99 సర్వే నంబర్ల మీద మేము పోరాడడం జరిగింది. ఎన్కేపల్లి గ్రామానికి చెందిన 99 సర్వే గవర్నమెంట్ భూమి మీద పేదలకు అందాలని మేము దానికి పోరాడడం జరిగింది. వాళ్ళు వచ్చి మా దగ్గర అడిగితే మేము ప్రెస్ మీట్ పెట్టినాం. వీళ్ళు వీళ్ళు వ్యక్తులు మన జుబ్బూరు రాములు అనేట ఆయన, మన ముష్టి నారాయణ అనేట ఆయన స్కాములు చేస్తున్నాడు. ఎక్స్ఆర్ఎస్ మ్యాన్లను, ఫేక్ ఎక్స్ఆర్ఎస్ మ్యాన్లను తీసుకొని వాళ్ళు అమ్మేసుకొని 2 కోట్ల 2 లక్షలకు తీసుకొని 2 కోట్లకు అమ్మేసుకొని చేస్తుంటే నేను దాని మీద ప్రశ్నించడం జరిగింది. ఇట్లయితే చేస్తారు, రైతుల భూమి రైతులకు ఇవ్వాలి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది. ఆ విధంగా ఈ కడుమూరు ఆనందం వాళ్ళ దాంట్లో వీళ్ళంతా టీం లీడర్లు ఉన్నారు, ఉండొచ్చు, నాకు తెలియదు. ఆ దానికి ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నైటు అదే ఉద్దేశంగా పెట్టుకొని నాకు అంతకుముందు అంటే ఈయనతోటి ప్రత్తున్నా అని చెప్పి ఎస్పీ ఆఫీస్లో నేను కాంప్లీట్ చేయమని జరిగింది ఒక నెల క్రితం. ఇక అయిన తర్వాత ఇక నైటు వర్క్ ఫీల్డ్కి వచ్చింది. నేను బండ్ల కాడికి వచ్చిన. వచ్చే సమయంలో అంటే ఫస్ట్ టైంలో ఏమైందంటే బండి పట్టుకున్నారని పోలీసులు పట్టుకున్నారని మా డ్రైవర్ ఫోన్ చేసిండు. డ్రైవర్ ఫోన్ చేస్తే నేను బండ్ల కాడికి పోయినా. బండ్ల కాడికి పోతే మా డ్రైవర్ బండి దిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయినావు రా అని అంటే సార్ పట్టుకుని అంటే మన తాను అన్ని ఉన్నారు కదా, ఎందుకు పట్టుకుంటారు వాళ్ళు, ఎందుకు పట్టుకున్నారు అంటే కాదు బండి తెస్తే ఇదేమన్నాడు, ఖచ్చితంగా నీ బండిని తీసుకొచ్చి లోపల పెట్టమన్నాడు, నాకు ఖచ్చితంగా కావాలంటారు అంటే సరే సార్ తీసుకొస్తా అంటే బండి చాలు కాలేదు. చాలు కాకపోతే 2 గంటల వరకు నేను ఎదురు చూసుకుంటా బండి చాలు కాలేక సపోర్ట్ అన్నీ కూర్చున్నా. 2:30 2 గంటల వరకు కూర్చున్నా.
ఏడికే వస్తున్నా, దా
కూర్చున్న తర్వాత బండి చాలా ఆకలి అవుతుంది సార్, నేను ఇంటికి వెళ్ళి తినొస్తా అంటే నా ఇల్లు vikarabadలో ఉన్నది.
దా దా,
vikarabad పోయి తిని మళ్ళా రిటర్న్లో అయితే తిని అక్కడ తిని రిటర్న్లో జరసేపు ఉన్నాక కడుమూరు అన్న ఫోన్ చేసి, నాకు తెలియదు ఆయనకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏడికి వస్తున్నదంట దా. అవు అనిల్, టీ తెప్పిస్తున్నా.
కడుమూరు అన్న ఫోన్ చేసి నాకు ఫోన్ చేసాడు. ఫోన్ చేసి తమ్మి ఎవరు నేను గుర్తుపడతావా అంటే అన్నాడు. అంటే నాకు తెలియదు, నా నిధుల ఎవరు అన్నట్టు అంటే నేను కడుమూరు అన్నను, నువ్వు ఏడునో చెప్పు అని అన్నాడు. అంటే అన్న నేను క్యాజువల్ ఏడున్నా అంటే మనకు ఆయనకి ఏం లేదు కదా, నేను ఇంటికాడ ఉన్నా అన్న అని అన్నాను. ఇంటికాడ ఉన్నా అంటే ఆయన ఏమన్నాడు, సరే పెట్టేసి అంట అన్నాడు. అన్నాక నేను అరే ఫోన్ చేసి ఎందుకో గ్యామ్లింగ్ బండ్లు ఆడ బయట ఉన్నాయి, ఇది పోలీసు వాళ్ళు వచ్చారు, ఇదేమో గ్యామ్లింగ్ నడుస్తున్నది అని చెప్పి నేను vikarabad ఒకటి మెల్లగా వెంచర్ కాడికి వచ్చిన. వెంచర్ కాడికి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ముగ్గురు ఉండాలి నా బండి దగ్గర. వాళ్ళిద్దరు ఒక పోలీసు వాళ్ళు ఇద్దరు లేరు, ఒక్కటే అతన్నాడు. నేనేమన్నా పోలీస్ ఆయనతోటి ఇక సార్ ఎట్టా నన్ను బండి తీసుకుపోయి లోపల పెట్టమన్నాడు కదా, సరే ఇంకో బండి నాకు ఇంకో టిప్పర్ ఉన్నది, ఆయన కావాలి కదా ఇంకో టిప్పర్ తీసుకుపోయి పెట్టుకోండి, నా మీద ఎందుకు అది చేస్తున్నాడు అని చెప్పి కానిస్టేబుల్ తోటి మాట్లాడుతున్నా. మాట్లాడే సమయంలోనే ఇంటకెళ్ళి వచ్చేసి కనుమనన్న అనే వ్యక్తి పర్సనల్ వచ్చేసి ఇక ఆ బండిని చూసినాడు. నాకు భయమై చక్కగా రోడ్ ఎక్కేసిన. రోడ్ ఎక్కేసినట్టు నా ఇంట ఫాలో చేసాడు. ఫాలో అంటే మామూలు ఫాలో కాదు, కత్తులు చూపించుకుంటా రైఫుల్ చూపించుకుంటా అరే ఆగరా రే లంజోడికి ఆగరా నువ్వు అంట అని చెప్పి అని చౌరస్తా దాకా వచ్చిన తర్వాత నేను ఎక్కడ వాళ్ళనో నా ఊరికి వాళ్ళనా పోలేకపోయే పరిస్థితి, నా ఊరు పక్కనే. మళ్ళీ పోలీస్ స్టేషన్ వాళ్ళ పోలీసు వాళ్ళు వీళ్ళు ఇంటనే ఉన్నారు, పోలీసు వాళ్ళే చేసిన కథ ఇది. మళ్ళీ ఎక్కడ వాళ్ళని చెప్పి మా బామ్మారు ఉంటాడు ఇక్కడ పూడూరులో అని చెప్పి మా పూడూరు దిక్కు మలిపిన. మలిపేసరికి ఆయన రాంగ్ రూట్లో వచ్చేసిండు. నేను అవతల రూట్ ఉన్నా రాంగ్ రూట్ వచ్చి బండి అడ్డం పెట్టేసి, బండి అడ్డం పెడితే నేను ఇంకో రూట్లో ఆడనే ఇంకో రూట్ హైవే నుంచి పరిగె రూట్ ఉంది, ఆ రూట్లోకి వెళ్ళి మలిపా. మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ నా ఇంట కొట్టేసరికి ఆడికి ఏడికి పూడూరు పోయినా. మా బామ్మకి ఫోన్ చేసుకుంటూ పోయినా. ఫోన్ చేసి నువ్వు రా బావా నేను ఉన్నా, నువ్వు తొందర వచ్చేసి అంటే ఆయన బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళే తరుణంలోనే నా బండి ముంగలు వెళ్ళింది. ముంగల వెళ్ళి డోర్ తీసి నేను ఉరికిన. ఉరికే సమయంలో ఈ దెబ్బ పిల్లల గుంతలు వాడి దెబ్బ తగలడం జరిగింది. ఆ తర్వాత మా బామ్మారిది అడ్డం వచ్చింది కదా, ఆయనను పట్టుకొని నా బామ్మారిది నేను నా డ్రైవర్ అనుకున్నాడు ఆయన. మా బామ్మారిది అని తెలియదు, మా అత్తగారు ఊరు అని ఆయనకు తెలియదు. అయితే డ్రైవర్ పట్టుకొని రైఫల్ పెట్టి నేను చంపేసావని పిలువురా అంటని చెప్పి అన్నాడట. దాని తర్వాత ఆయనకు తెలుసు ఏమన్నా అనేది మా బామ్మారి తెలుసు. అయితే మళ్ళీ నెక్స్ట్ పొద్దుగాల మా ఊరోళ్ళు ఫోన్ చేసారు, రాత్రి వచ్చి ఇట్లా ఎవరో లొల్లి పెట్టిండ్రు, దాడి చేసిండ్రు ఎవరు అంట అన్నారు. అంటే ఎవరు ఉంటారంట అంటే లేదు ఇట్లా కడమరానందం అనే వ్యక్తి ఉన్నట్టున్నాడు అట. అంటే సరే ఇంటికి పోయి సీసీ ఫుటేజ్ తీసుకురాపోండి అంట. నేను సీసీ ఫుటేజ్ పంపించాను. పంపిస్తే ఆయన ఫార్చునర్లోకి వెళ్ళి దిగి, అరే రాఘవేంద్ర లంజోడుకా నువ్వు బయటికి వెళ్ళరా, రే బయటికి వెళ్ళి గేటు అంటున్నాడు. దాంట్లో ఇద్దరు కానిస్టేబుల్, అందులో మాకు డౌట్ ఏంటంటే ఎస్ఐ కూడా ఉన్నాడని డౌట్ నాకైతే 100%. అది నేను ఫోన్ చేసి లేపాడు, అవతల కాంగ్రెస్ వ్యక్తి చేస్తే విత్ ఇన్ సెకండ్లో లేపుతాడు. ఆ దాడుల్లో ఏ టైంలో నువ్వు నెల రోజులు అయితేనే ఏ పంచాయతీలో కూడా నాకు ఫోన్ లేపడం లేదు ప్రతి ఒక్కదానికి కూడా. అది ఆడికి వెళ్ళి ఇక చక్క వచ్చి ఆ సీసీ ఫుటేజ్ ఇలా చూసినాక నాకు అర్థమైంది, నా కోసం వచ్చారు వీళ్ళు సంపనికి అని నాకు అర్థమైంది. అది జరిగిన విషయం. కంప్లీట్ చేయడానికి పోయినాం. కంప్లీట్ చేయడానికి పోతే అతను ఏమంటాడు, నువ్వు రాత్రి అయింది ఇప్పటిదాకా ఏం చేసినావు, ఇప్పటిదాకా ఏం చేసినావు, పోలీసు కంప్లైంట్ ఇస్తే ఆయన అక్లైన్మెంట్ ఇవ్వమంటే ఇస్తలేడు, అసలు కంప్లైంట్ తీసుకోలేడు. కంప్లైంట్ నా నీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకున్నా నేను జరావు అంటాడు, తీసుకుంటాడు. రెండు
హడావిడిలో నన్ను కారులో వెంబడిస్తున్నారు, చంపడానికి కడుమూరు ఆనందం అనే వ్యక్తి వెంబడి పడుతున్నారు, నాకు భయంగా ఉంది అంటే నేను ఎక్కడున్నావని నేను అడిగితే మన్నెగూడలో క్రాస్ అవుతున్నా అంటే నాకు ఎక్కడ ఆపకుండా పూడూరు వచ్చేయంట అని చెప్పాను. పూడూరు నాకు ఫోన్ చేసిన ఒక 3-4 మినిట్స్లో పూడూరు వచ్చేసాను. నేను ఇంట్లోకించి బయటికి వెళ్ళిన దాడివే బండి ముందరకు వచ్చేసి నన్ను చూసి బండి ఆపి దిగి రాఘవేందర్ పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఒకటే సెకండ్లో ఆనందమన్న గారి వెహికల్ రావడం జరిగింది. ఆనందమన్న గారు దిగుతూనే గన్ను తీసుకొని దిగి డైరెక్ట్ వచ్చి వెహికల్లో ఉన్నాడని వెహికల్ దగ్గర కురికిండు. అన్న లేడన్నా, నేను చూసి భయపడి వెళ్ళిపోయిండు, ఏమన్నా ఉంటే మాట్లాడదామన్నా అంట అని నేను మాట్లాడుతుంటే మిగతా ఒక బాబు ఉండే ఆయన వెంబడి, అరే వీడిని ఫస్ట్ లోపలేంట్రా, వీడు డ్రైవర్ ఉన్నాడు అనుకోన్నాను. డ్రైవర్ కాదన్న, నేను వాళ్ళ బామ్మర్దిని మాట్లాడుతున్నా, నేనేమున్నా రేపు పొద్దుగాల పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడదామన్నా, ఏమన్నా తప్పు చేసి ఉంటే కానీ నేను చెప్తుంటే రివాల్వర్ పట్టుకొని నా కాలర్ పట్టుకొని గుంజుతూ వీడిని వేసుకుపోవాలి, లేకపోతే నువ్వు వాడిని తోలుకొస్తావా లేదా, లేకుంటే ఇప్పుడు రాకపోతే రేపు దొరకడా, ఇవాళ చచ్చిపోయిండు రేపు దొరకడా, ఎన్నటికున్నా నా చేతిలోనే సావున్నది అని నన్ను బెదిరిస్తూ ఒక 15 నిమిషాలు సతాయించడం జరిగింది. గన్నుతోని బెదిరించడం జరిగింది. అంటే ఒక పెద్ద మనిషి లెక్క మండల్లో ఉండి రౌడీజం చేస్తూ రౌడీలకు గవర్నమెంట్ గిట్లా గన్నులు ఇవ్వడము, పబ్లిక్లో వచ్చి గన్ను చూపించి బెదిరించడము, ఏమన్నా ప్రాబ్లం ఉంటే పిలిపించి, ఇంత పెద్ద మండల్లో ఇంత పెద్ద మనుషులు ఉన్నారు పిలిపించి మాట్లాడేది ఉండే, ఆయన మాట్లాడడానికి వచ్చిన వ్యక్తి అయితే గన్ను తీసుకొని రావడం అంటే క్షణాలలో బండి ఎక్కడన్నా బ్రేక్ అయినా కానీ చనిపోయేటోడు. అదేవిధంగా నేను గిట్లా ఆ పొజిషన్లో ర్యాష్గా మాట్లాడినా నా పైన గిట్లా గన్తో ఫైరింగ్ చేసినా ఆశ్చర్యపోయేది లేదు. రేపటి రోజున రాఘవేందర్కు ఏదన్నా జరగరాంది జరిగితే ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ మన ఆనందం గారే పూర్తి బాధ్యత వహిస్తారని వహించాల్సి వస్తుందని నేను డిమాండ్ చేస్తున్నాను.
సీసీ ఫుటేజ్ కూడా నేను చూడటం జరిగింది. దీనిలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, డ్యూటీలు ఉన్నవాళ్ళు కూడా ఎస్కోర్ట్ పోయి ఒక త్రాగుబోతు చేతిలో గన్ ఇచ్చేసి ఊర్లు పోయి బెదిరించి ఇటువంటి ఒక గన్ కల్చర్ మనం రాష్ట్రానికి కూడా పెద్ద సిగ్గుసేటు. పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్దలు ఇది రాష్ట్రానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జరిగిన ఈ దుర్మార్గమైన ఈ చర్యకి వాళ్ళు తక్షణ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నది. ఇది మంచి పద్ధతి కాదు. మనకి ఈ గన్ కల్చర్ అవసరం లేదు. ఇది ఒక పార్టీకే సంబంధమైన సంగతి కూడా కాదు. ఇదొక గ్రామం మీద తుపాకీ తీసుకొచ్చి.